ప్రస్తుత కాలంలో సెలబ్రిటీస్ అందరూ తమ వ్యక్తిగత భావాలను సోషల్ మీడియాలో పంచుకుంటూ తన అభిమానులకు మరింత దగ్గరవుతున్నారు. రీసెంట్గా ప్రముఖ నటి సమంత కూడా నిత్యం సోషల్ మీడియాలో ఏదో ఒక పోస్ట్ పెడుతూ ట్రెండ్ అవుతూనే ఉంటారు. తాజాగా తన ఫొటోస్ షేర్ చేస్తూ వాటిలో సెలీనా గోమెజ్ పాట నుంచి కొన్ని క్రిప్టిక్ క్యాప్షన్స్ షేర్ చేశారు. అదేంటంటే స్కేర్డ్ ఆఫ్ లవింగ్ you, నిన్ను ప్రేమించాలంటే భయమేస్తుంది. ఈ పాట నుంచి కొన్ని లిరిక్స్ అయితే తీసుకున్నారు. If lose my shit, promise not to laugh. If throw a fit and get photographed, would you take my side, would you hold my hands అంటూ కొన్ని క్యాప్షన్స్ అయితే జోడించారు. దీనికి అర్థం ఏంటంటే నువ్వు నా పక్కనే ఉంటావా, ఎల్లప్పుడూ నా చేయి పట్టుకునే ఉంటావా అని అర్థం వచ్చేలాగా సమంత ఈ క్యాప్షన్స్ని అయితే తన ఫోటో షేర్ చేస్తూ అభిమానులతో పంచుకున్నారు. దీన్ని చూసిన తన అభిమానులు సమంత ఏంటి ఇంత బాధపడుతుంది అని చెప్పేసి కొంతమంది బాధపడుతూ ఉండగా, మరికొందరు మాత్రం ఫిబ్రవరి ఫోర్టీన్త్న అంటే వాలంటైన్ డే సందర్భంగా సమంత తన బాయ్ ఫ్రెండ్ పరిచయం చేస్తూ కొన్ని ఫోటోలను అయితే షేర్ చేశారు. దీనిలో తన బాయ్ ఫ్రెండ్ని ఉద్దేశించి అప్పట్లాగా అంటే నాగచైతన్యలాగా వదలకుండా నన్ను జీవితాంతం చేపట్టుకునే ఉంటావా అని అర్థం వచ్చేలాగా పెట్టిందేమో అని కొందరు అభిప్రాయపడుతున్నారు. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి.